ఖుషి లేదా Harika ఇద్దరు ఎవరో ఒకరు రైట్ 2 AM కి 1 అవర్ నించోవాలన్న. మధ్యలో ఎవరెవరు వచ్చినా ఇంటికాడ కాదు, రోడ్డు పైన, మెయిన్ రోడ్డు పైన.
ఏడా? ఇంటికాడ, ఇంటికాడ.
అమ్మో, ఆటో వస్తుంది, నాకు భయం అవుతుంది. ఎవరైనా ఇక్కడ నించోండి, నాకు భయం అవుతుంది నిజంగా. మనుషులు నించోంగల డబ్బులకే నించుంటారా?
ఏదో అడగాలనిపించింది.
అడగాలనిపిస్తే మీ ఇంట్లో అక్కచెల్లెలు ఎవరు లేరా?
రూడ్గా మాట్లాడకండి అట్లా.
నువ్వు మాట్లాడకు, అర్థమైందా? వెళ్ళు ఫస్ట్, వెళ్ళమన్నప్పుడు ఇడికించి. అరే మీకెందుకయ్యా, మీరు వండి ఇక్కడికి ఏంచి?
డ్రాప్ చేస్తాం.
మీరెందుకు డ్రాప్ చేస్తారు నన్ను? పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతారు.
డ్రాప్ చేస్తాం.
మీరు ఎవరు నన్ను ఎందుకు తీసుకెళ్తారు?
ఎక్కువ.
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఈరోజు డేరు జూనియర్స్ సీనియర్స్కి ఇస్తున్నారు. ఏం డేర్ ఇస్తున్నాం?
సో ఈరోజు మేము సీనియర్స్కి అయితే ఏం డేర్ ఇస్తున్నాం అంటే, ఇప్పుడు ఖుషి లేదా Harika ఇద్దరు ఎవరో ఒకరు రైట్ 2 AM కి 1 అవర్ నించోవాలన్న. మధ్యలో ఎవరెవరు వచ్చినా ఇంటికాడ కాదు, రోడ్డు పైన, మెయిన్ రోడ్డు పైన ఎవరు మధ్యలో వచ్చినా బైక్స్ పైన ఎవరెవరు
ఏడా? ఇంటికాడ, ఇంటికాడ.
రాత్రి 2 గంటలకు ఆడపిల్లలు నించున్నాడు, ఇది ఒకటి ఏరారా?
నిలవాలే.
అబ్బాయిలు నిలబడతారు.
అగో, మాకు ఇవన్నీ చెప్పలే అన్న.
దాంట్లో మేమేం చేయాలి?
మీరేం
ఆడ అర్థమైతుంది మీకు, వీళ్ళకి అర్థమైపోతుంది. ఆడ ఏం
మీరు ఏం చేయాలంటే, ఆమె నుంచి ఉంటది కదా, మీరు దూరం నుంచి వీడియో తీయండి.
సపోజ్ ఇప్పుడు బండి పైన
మీరు జస్ట్ వీడియో తీరి ఆడ అయ్యేది అవుతుంది.
ఓకే, ఆమె రోడ్డు మీద నిలబడితే మేము క్యాప్చర్ చేయాలి.
దూరంగా ఉండి క్యాప్చర్ చేయాలి.
అది కాదు, ఎవరైనా బండి పైన వచ్చి ఇలా తను రూడ్ గా మాట్లాడినా కూడా మీరు రెస్పాన్స్
ఈ దాంట్లోకి ఎవరైనా ఉంటారా?
నేనుంటా.
ఎందుకంటే మీరు చేస్తున్న లేదా చూడాలి కదా.
మీరు నిలబడతారు, మన కానీ Babbu కానీ ఇట్లా ఎవరైనా వచ్చి వీళ్ళతో మాట్లాడతారు అంతే.
ఓకే.
రైట్ నైట్ చూసుకోవచ్చు, సరేనా? సరే, ఇప్పుడైతే డేర్ చేయడానికి అయితే పోతున్నాం.
సో మొత్తానికి అయితే మనము సాయంత్రం నుంచి మధ్యాహ్నం నుంచి వెయిట్ చేసినాం డేర్ చేయడానికి రాత్రి దాకా.
ఈ డేర్ కోసం.
సో Harika కాసు ఖుషిని అయితే క్యాన్సిల్ చేసి Harika అయితే పెట్టినాం మనము.
డేర్ చేయడానికి నువ్వు మస్తు అంటే లైక్ ఎవరైనా రూడ్ గా మాట్లాడినా మిస్బిహేవ్ చేసినప్పుడు ఏం చేస్తావు మళ్ళీ?
ఇట్లా కొడతా.
వాళ్ళు బయట వాళ్ళు ఉంటారు.
బయట వాళ్ళు ఉంటారు.
ఇలా గుద్దేస్తా ఎవరైనా.
సో ఎందుకంటే ఇది నైట్ టైము.
ఇట్లా చేస్తారా?
సో ఇది ఎందుకంటే నైట్ టైము ఎవరన్నా ఒక అబ్బాయి ఒక అమ్మాయి చూసినాక లైక్ ఆ టైంలో
అదే ఇప్పుడు ఒక అమ్మాయి రోడ్డు మీద ఒంటరిగా ఉందంటే తెలుసు కదా ఏం చేస్తారు.
ఎవరన్నా రూడ్ గా బిహేవ్ చేస్తారు. సో తెలుసు. సో చూద్దాం, ఆమె ఆ డేర్కి ఒప్పుకుంది, ఇంకో ఖుషిని జరిపి ఈమెను ఒప్పుకుంది.
కానీ ఇగో ఈమె దగ్గర ఎవరు చేసినా సరే ఈ మొక్క హ్యాండిల్ చేయాలి,
ఒక్క ఆమెనే ఉండాలా?
మనము మీ దగ్గర పోవద్దు.
హ్యాండిల్ చేయాలి. మీరు ఎవరు పోవద్దు.
సరే
హ్యాండిల్ చేయాలి Harika,
చేస్తా
చూస్తా చూస్తా.
నువ్వు చూసి.
1 hour సరేనా?
1 hour.
సరే ఇప్పుడైతే పోదాం మనం.
ఓకే అన్న, రైట్.
ఇగో ఇప్పుడైతే Harikaని ఇక్కడ నుంచోబెట్టడానికి రోడ్డు మీద తీసుకొచ్చాం. నువ్వైతే నుంచో, ఎవరు వచ్చినా నువ్వే హ్యాండిల్ చేసుకో, సరేనా?
మేము ఇప్పుడు అది కాదు, వీళ్ళకైతే డైరీ ఇచ్చినాము, ఎట్లా చేస్తారేమో చూసాం.
ఆరే ఎవరైనా వస్తే మీరు రండి. కొంచెం భయం ఉంది బట్ చేయగలుగుతామన్న కాన్ఫిడెన్స్ కూడా ఉంది.
ఓకే.
అమ్మో ఆటో వస్తుంది, నాకు భయం అవుతుంది. ఎవరైనా ఇక్కడ నించోండి, నాకు భయం అవుతుంది నిజంగా.
ఈడేం చేస్తున్నావు అక్క? ఈడేం చేస్తున్నావు?
మీకెందుకు?
టైం ఒకటి అవుతుంది అక్క.
ఒకటవుతుంది, నాకు కూడా తెలుసు ఒకటి అవుతుందని.
మళ్ళీ ఈ టైంలో ఉండదు కదా.
ఉత్తిగానే ఇంచునా ఎన్నో ఒక దగ్గర, మీకెందుకు?
మీ ఇంట్లోనా దొంగలు తిరుగుతారు, దొంగలు తిరుగుతారు అక్క.
ఎవరన్నా తిరగని ఎందుకు?
అక్క మంచిగా చెప్తున్నాం కదా అక్క.
నా ఇష్టం, నేను నిన్ను నించుంటా.
ఉండదక్క ఈ టైంలో. అంటే అక్క చెప్తున్నాం కదా మేము, మీ ఇష్టం అంటే దొంగలు వస్తారు కదా.
అవును మీరు చెప్తున్నారు బట్ నా ఇష్టం, నేను నించున్నా. పొండి మీరు ఇడికెంచి, మీకెందుకు?
అరే మేము ఇంట్లో ఉంటాం అక్క, మా సేఫ్టీకి మేము రావద్దా? మంచిగా ఉండి చెప్తున్నాం అక్క, ఈ టైంలో ఉండదు ఈడ.
పొండి ఇడికెంచి పొండి.
ఎందుకు పోతాం అక్క, చెప్తున్నాం ఇంటికి పో అని చెప్పి.
సరే వెళ్తా, మీరు వెళ్ళండి,
నన్ను ఇద్దరు ఎవరో వద్దు ట్యాప్ పెట్టుకొని.
అరే మళ్ళీ ఇద్దరు పోరోళ్ళు వచ్చిరన్నా.
ఊరోళ్ళు కూడానా?
అయ్యా అరే ఏంద్రా ఇది ఇట్లుంది
అరే ఏమన్నా ఆడపిల్లలు అంటే ఇంతుంది రోడ్డు మీద ఇట్లా.
కాబట్టి అందుకే నైట్ టైం ఎవరు ఆడపిల్లలు బయటకు రావద్దంటాం అసలే.
కాదనా? పిల్లలు కూడా, పిల్లలు చిన్న పిల్లలు ఎంగు
అరే వాళ్ళు చూడనా ఏజ్ అలా చూడనా, యంగ్ పోరోళ్ళలా ఉన్నారు వాళ్ళు.
నా ఇష్టం.
A few moments later.
Hello, ఏం చూస్తున్నావు?
నీకెందుకు?
ఎంత?
సో చూసుకున్నట్టయితే అక్కడ ఒక అబ్బాయి అయితే వచ్చిండు.
లేలే అంటే
ఏందెంత?
అదే ఎంత ఎంత కావాలని ఇప్పిస్తా.
ఏంది నువ్వు నాకు ఇచ్చేది?
అదే
ఏం మాట్లాడుతున్నావు అసలు నువ్వు?
నేను డ్రాప్ చేయాలా?
నువ్వెందుకు డ్రాప్ చేస్తావు నన్ను?
అది సింగిల్ ఉన్నాడు కదా.
సింగిల్ ఉంటే డ్రాప్ చేస్తావా? సింగిల్ ఎవరుంటే వాళ్ళకి డ్రాప్ చేస్తావా?
ఏదో ఒక్క సింగిల్ వెయిట్ చేస్తా.
వెళ్ళు, నువ్వు వెళ్ళు.
ఎక్కడ వాళ్ళు చెప్పండి.
నీకెందుకు అయ్యా, నువ్వు వెళ్ళు నీ దారిలో నువ్వు.
చెప్పు, ఎంత కావాలంటే ఇస్తా.
నువ్వెందుకు ఇస్తావు నాకు? ఎట్లా కనిపిస్తురా నీకు?
తీసుకో, ఎంత కావాలో చెప్పు.
ఎంత దయ్యా, మీరు వెళ్తే చాలు, వెళ్ళు.
ఏముంటారు అదే చెప్పు.
మీకెందుకు, నేను ఎక్కడన్నా ఉంటా, ఇక్కడ ఉన్నా కదా, వెళ్ళు ఫస్ట్.
ఊరికోసం వెయిటింగా?
ఎవరి కోసం కాదు, నువ్వు వెళ్ళు.
అవును మేడం, డ్రాప్ చేస్తా.
మీరేం డ్రాప్ చేయాల్సిన అవసరం నాకు లేదు, వెళ్ళు.
మేడం మేడం
ఎందుకు నేను అటు వెళ్తే అట్టేస్తున్నావు, వెళ్ళు నువ్వు.
చెయ్యి లేగలేమన్నా అన్న, మళ్ళీ ప్రాబ్లం అవుతుంది.
ఆమె ఏడ ఇంకల్ కోత ఇంకల్ కోత ముంగల్ కోత ముంగల్ కోత ఆయన.
చెప్పండి మేడం, ఎంత ఇస్తా.
హలో, కరెక్ట్గా మాట్లాడు, అర్థమైందా?
కరెక్ట్గానే మాట్లాడుతున్నా. మనం డ్రాప్ చేయాలి ఏమన్నా?
ఏడ డ్రాప్
కూర్చోండి కూర్చోండి.
మనుషులు నించోంగల డబ్బులకే నించుంటారా?
ఏదో అడగాలనిపించింది.
అడగాలనిపిస్తే మీ ఇంట్లో అక్క చెల్లెలు ఎవరు లేరా?
రూడ్గా మాట్లాడకండి అట్లా.
నువ్వు మాట్లాడకు, అర్థమైందా? వెళ్ళు ఫస్ట్, వెళ్ళమన్నప్పుడు ఇడికించి న్యూసెన్స్ చేయకండి ఇక్కడ వచ్చి.
రోడ్ల మీద నించుంటారు మళ్ళీ అడిగితే.
హలో, చక్కగా మాట్లాడు, అర్థమైందా? మీ ఇంట్లో కూడా అక్క చెల్లెలు ఉంటారు కదా.
రోడ్ల మీద నించుంటారు మళ్ళీ ఏమో.
అవునవును, వెళ్ళు వెళ్ళు. నాకు భయం వేస్తుంది, తొందరగా ఇంకా హాఫ్ అన్ అవర్ అయితే అయిపోద్ది. నేను ఆల్రెడీ 28 minutes నించున్నా అనమాట. ఇంకెంత, ఇంకొక హాఫ్ అన్ అవర్ నించుంటే నా డేర్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోతుంది అనమాట. నించున్న హాఫ్ అన్ అవర్కే నాకు గుండె ఇట్లా కొట్టుకుంటుంది, అయినా నేను ధైర్యం చేసి నించున్నా.
A few moments later.
ఇక్కడ ఏం చేస్తున్నావు?
మీకెందుకు?
ఈ నైట్ ఇక్కడ ఏం చేస్తున్నావు?
నా ఇష్టం, మీరెవరు అడగడానికి?
ఇంత రాత్రి ఇక్కడ ఏం చేస్తున్నావు?
నా ఇష్టం అండి, మీరెవరు అడగడానికి?
మళ్ళీ వచ్చిందన్న. సో ఒక ఆయన అయితే బండి తీసుకుని ఆ ముందరికెళ్ళి పోయి మళ్ళీ వెనకాలకి వచ్చిండు. ఇగో మాట్లాడుతుండు ఇంకా. అన్న స్టాండ్ వేసి
ఆడేమన్నా అట్లుండు.
ఇక్కడేం చేస్తున్నావు?
నా ఇష్టం అండి, మీరెవరు అడగడానికి నన్ను?
ఇంత నైట్ ఇక్కడ ఏం చేస్తున్నావు అని.
స్టాండ్ వేసిన బండి పక్కన పెడుతున్నా నేను. అన్న.
ఇంకా ఈ రాత్రి ఎక్కడికి వెళ్తారు? రండి, నేను డ్రాప్ చేస్తాను. రండి రండి, నేను డ్రాప్ చేస్తాను. మాట్లాడండి.
మీరు ఎందుకు నన్ను డ్రాప్ చేస్తారు? వెళ్ళండి.
మరి ఇక్కడ ఏం చేస్తున్నారు ఇంత రాత్రి? రండి రండి, డ్రాప్ చేస్తారు. రండి రండి, డ్రాప్ చేస్తారు. రండి.
ఫస్ట్ వద్దులండి, మీరు ఎవరు నన్ను మర్చిపోవడానికి?
డేరా అన్న, ఎవరు పోవద్దు మధ్యలో చెప్తున్నా.
నేను పోతారా? అరే వద్దురా ప్లీజ్.
అరే నీ పోరుంటే పోవా నువ్వు? నీ పోరుంటే పోవా?
అరే
అసలు మీరు ఎవ్వరు నన్ను ఎందుకు డ్రాప్ చేస్తారు?
డ్రాప్ చేస్తారండి?
నేను వెళ్తా.
రండి, డ్రాప్ చేస్తారండి.
మీరు ఎందుకు నన్ను ఎందుకు డ్రాప్ చేస్తారు మీరు?
నేను డ్రాప్ చేస్తారండి. నేను డ్రాప్ చేస్తారండి.
అవసరం లేదు, నేను వెళ్తా.
ఏం చేస్తున్నావు? మీకు చేతులు ఎందుకు పట్టుకుంటున్నావు?
మీరు ఎవరు అసలు?
చేతులు ఎందుకు వేస్తున్నారు?
దగ్గర దింపుదామని వస్తున్నాను నేను.
ఏం దింపుదామని?
ఇట్లా వెళ్తుంటే ఇక ఒక్కతే నిలబడ్డది.
నీకు పరిచయం ఉందా మేమన్నా?
మరి ఆమె వద్దొద్దా కాదన్న, వద్దొద్దు అంటుంటే చేయలేదు వేస్తున్నావు.
పరిచయంగా అయినా ఇట్లా వెళ్తుంటే, నేను ఇట్లా వెళ్తుంటే ఒక్కతే నిలబడ్డది.
పట్టుకొని లాగుతుండు.
నేను దింపుదామని,
అవునా?
చేతులు పట్టుకొని ఎందుకు లాగుతున్నావు? నువ్వు చేతులు పట్టుకొని ఎందుకు లాగుతున్నావు?
వద్దొద్దు అంటుంటే ఎందుకు వేస్తున్నావు?
నేను ఒక్కతే ఉంది ఇంటి దగ్గర దింపుదామని వచ్చిన. అరే అరే వస్తానా, మీకేం అవసరం?
తెలియదా ఈ అమ్మాయికి ఇట్లనే చేస్తారా? ఏం అవసరం ఏంది?
మీకేం సంబంధం ఉంది?
సంబంధం కాదు, అడుగుతున్నాము.
ఏమవసరమైందన్న, నువ్వు తప్పు చేసి మమ్మల్ని
నువ్వు తప్పు
ఆయన
అంటున్నావు ఏంట్రా?
చేసినావు, చేతులు పట్టుకుంటున్నావు.
ఆమె వస్తా అన్నది, వస్తా అంటే తీసుకెళ్తున్నాను నేను. మీకేం అవసరం
వస్తానావా?
అసలు నన్ను కూడా ఆయన చేతి పట్టి అడుగుతున్నాడు.
అసలు? మీకేం అవసరం? మీకేం అవసరం?
అవసరం ఉందో లేదో మేము చేతులు ఎందుకు వేస్తున్నావు?
ఫస్ట్ ఎవరు వేసిరు?
నువ్వు చేతులు ఎందుకు వేస్తున్నావు?
ఫస్ట్ చేయలేసిరు, ఫస్ట్ చేయలేసిరు.
చేతులు ఎందుకు వేస్తున్నావు?
అరే పోలీసులు కాదు, వెళ్తున్నా వెళ్తున్నా.
అవును, మాట్లాడాలి, వాళ్ళతో మాట్లాడతాము.
అరే ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను కదా.
నువ్వు అన్నావుగా, మీరెవరని అడుగుతున్నావు కదా, మీరెవరని అడుగుతున్నావు కదా, తాళం తీసుకో, తాళం.
ఏ అవసరం లేదు.
అరే
ఆగు ఆగు.
ఏమంటుండు వచ్చి చెయ్యి పడుతుంది
వస్తావా రావా ఏమేమో మాట్లాడుతుండే ఆయన, చేపట్టి లాగేస్తుండు.
మొత్తం ఏం కాదు, డేర్ చేయాలంటే ఆగు.
అరే నాకు భయం వేస్తుంది పొడ్డి, ఇంకెంత మినిట్స్ ఉంది? ఇంకా 20 మినిట్స్ అయితే డేర్ అయిపోతుంది. అరే ఏం డేర్ ఇచ్చిరో ఏమో కానీ నాకైతే పెద్ద లైక్ భయం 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 ఉంది. హాయ్
అవును, హలో, ఎవరు నువ్వు ఇక్కడున్నావు?
నా ఇష్టం, మీరు ఎవరు అడగడానికి?
అంటే నిల్చున్నావు అందుకే అడుగుతున్నా.
నా ఇష్టం, ఎక్కడైనా నుంచి ఎక్కడి నుంచి అక్కడ పోయి మీరు అడగాల్సిన పని మీకు ఏమైనా ఉందా?
అడుగుతున్నా, ఇక్కడ నిల్చున్నావా అని.
నా ఇష్టం, నేను ఎక్కడైనా నించుంటా, మీరు ఎవరు అడగడానికి?
ఎటు వెళ్తున్నావు మరి? ఎటు వెళ్తున్నావు? ఇక్కడ ఉన్నావు కదా.
అరే మీకెందుకయ్యా, మీరు వండి ఇక్కడికి ఏంచి మీరెందుకు డ్రాప్ చేస్తారు నన్ను?
ఒక్కదాన్ని డ్రాప్ చేస్తాను రా,
పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకండి.
డ్రాప్ చేస్తాను రా.
మీరు ఎవరు నన్ను ఎందుకు తీసుకెళ్తారు?
ఎక్కువ.
అయ్యో
అరే బండి తీరా, బండి తీరా, జల్దీ బండి తీరా.
అన్న అట్లా ఆమె నువ్వు తీసుకొని పోతాను అన్న, ఏడా తీసుకొస్తాను నాకు అర్థమైతలేదు. ఎన్ని స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి అయినా పోతూనే ఉన్నాం మేమైతే. ముగ్గులు నీళ్ళు పోతున్నాయి అన్న. అన్న పోతూనే ఉన్నారు, దొరకలేరు.
అరే ఉరుకురా, అరే ఉరుకురా, స్పీడ్ పోని బండి, స్పీడ్ పోని. అసలు ఇంత సొసైటీలో మొత్తం వాళ్ళైతే బండి మీద ఎక్కించుకొని వెళ్ళిపోతున్నారు. బాగా అనిపించలే అన్న. అరే గల్లీ చూడు, గల్లీ చూడు, మొత్తం గల్లీ గల్లీ ఏడ దొరుకుతలేదు, ఏడ కనబడతలేదు. వాళ్ళు పోతూనే ఉన్నారు నా స్పీడ్ ఒకటే పోతురు. ఆ రోడ్లు చూసినా ఎంత ఖాళీ ఉన్నాయి, ఓన్లీ ఒక్కటే ఒక కారు ఒక బండి అట్లా వస్తున్నాయి అంతే. నైట్ టైం చూసుకున్నట్టయితే 2 అవుతుంది. ఏమో కనబడతలేదు, గల్లీ చూడు ఒకసారి. ఏ బాబు, అరే బాబు, ఇక్కడ రోడ్లు గల్లీలా అన్నా అన్నా అడుగురా అన్నా, అడుగురా, జల్దిరా జల్దిరా. ఎడిపోయింది నాడు ఉర్రానా ముంగల్ని బండి కూడా అమ్మ. నేను చెప్పినా Babbu గానికి అమ్మ అన్నా నువ్వు ఇట్లాంటి డేర్లు ఇస్తే ఎట్లానా మీరు చెప్పురి. వాళ్ళు పోతేనే రా ఆడికి. ఎన్ని స్పీడ్ బ్రేకర్లు ఉన్నా బ్రేక్ కొట్టకుండా పోతున్నా. అరే బగాయించూరి బగాయించూరి బగాయితే అరే నీ మట్టి పడుతుంది మెల్లవని కొనలకెళ్ళా జల్దిరా. నేను నీకు చెప్పినా బాబు, నువ్వు ఇన్నావు వెళ్ళిపోయాను.
అరే నాకేం తెలుసు ఇట్లా అవుతారని చెప్పి.
ఇట్లా చూడు ఎడ కనబడుతున్నా లేదో వెళ్ళిపోతున్నారు బండ్లకి వెళ్ళి. పక్కన కొట్టు జల్దీ. ఏ ఆరో ఒకటి పక్కనకి పోనీ జల్దీ. ఎంత స్పీడ్ అయినా దొరకలేదు. వాళ్ళు ఏదో గల్లీ గల్లీ కొట్టేసుకుడుకో. రోడ్లు కూడా మొత్తం అమ్మ వాటర్ వాటర్ నా నోట్ల. అబ్బో జల్దీ ఉందా. గల్లీ కొట్టేస్తారు, గల్లీ కొట్టేస్తారు. అరే గల్లీ కొట్టు, గల్లీ కొట్టు, గల్లీ కొట్టు, లెఫ్ట్ కొట్టు, లెఫ్ట్ కొట్టు, లెఫ్ట్ కొట్టు, జల్దీ లెఫ్ట్ కొట్టు, జల్దీ కొట్టు, జల్దీ పోనీ, జల్దీ పోనీ. అరే ముంగల్కెళ్ళి ఒకటి ఆపుడు బండిని. అయ్యా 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 ఏం కాదు ఓని స్లో కాదు, ఇప్పుడు బండి పోవాలా. హారికానా Harika అన్న పాపం ఆమె ఆమెకి బలం కూడా లేదన్న. కొనుక్కొని ఎక్కించేసి ఉరుకంటే ఉరకనియ్యలేరు. ఏడిపోయాడన్నా? అయ్యా దొరకలేరు వీళ్ళు. అరే Babbu వాడు ఏడిపోయిండు? ఎవరికి అడిగినా ఎవరు చెప్తలేరు. అసలు గల్లీ కూడా కనబడతలేదు. ఏదో గల్లీలలో పోతున్నాం అంటే పోతున్నాం. ఇగో కుక్కలు కూడా ఎండ పడుతుంది. అన్నా రైట్ కొట్టు, రైట్ కొట్టు, ఏడిపోయిండు చూడు, రైట్ కొట్టు. అయ్యా టైం చూసిరా మొత్తం అసలు ఏం లేదు. బండ్లు కూడా ఏదో అట్లా వస్తున్నాయి.
నా ఏడు అన్నా కనబడతలేరు. నా Harika అన్న కనబడతలేరు. ఎటు పోయిరా? ఎటు పోయిరా అన్న? స్పీడ్ బ్రేకర్ తీసుకున్నా ఇదైతే మనకి. అన్నా ఏందన్నా ఇట్లాంటి డేలు కాదన్నా, మరి సొసైటీ ఇట్లా ఉంటుందా అన్న? అన్నది అన్న దన్న ఆ చేతి పట్టుకొని ఎంత ఫోర్స్గా గుంజుతుంది చూసినావా అన్న? గుంజి ఎక్కించుకుంటేనే ఉన్నా, ఆమె ఎక్కత్తలేదు. ఎందుకంటే ఆమె ఎక్కదు, ఎవరు బండ్లు కూడా ఎక్కదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె బలవంతంగా గుంజేసి ఎక్కించేసిరు ఆమెని. అన్న ఏందన్నా ఏడ దొల్లాడుతావురా? మెయిన్ రోడ్ కూడా ఎక్కినాం మనం ఎక్కువ అన్న. అరే Babbu మాట్లాడరా, మాట్లాడతలేవు.
నేనేం మాట్లాడతా?
ఏడరా మళ్ళీ ఏడున్నామే చెప్పిరా నేను పోతు పోదని చెప్పిరా. Babbu ప్లీజ్ రా, అంటే పోలీస్ స్టేషన్ పోదామా?
నీ ఒక్కరికే నాకు కూడా బాగుంది.
పోలీస్ స్టేషన్ పోదామా లేదంటే?